డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ తంటికొండలో ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పవన్ కళ్యాణ్ పేరు మీద ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం గోకవరంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, జన సైనికులు, అభిమానులు జనసేన పార్టీ జెండాను ఎగరవేసి భారీ కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలిపారు. జన సైనికుల ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకొని భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మా జగ్గంపేట నియోజకవర్గంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు గోకవరం మండలం నుంచి మొదలుపెట్టాం. ఈరోజు ఇక్కడ మా నియోజకవర్గానికి నా దేవుడైన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తంటికొండలో ఆయనకి అక్కడ అర్చనలు చేయించి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఈ జనసేన పార్టీని ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతో ముందుకు తీసుకొచ్చి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిలాగా అయిన పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆయన ఇంకా దేశ రాజకీయాల్లో కూడా వెళ్ళాలని చెప్పి, అలాగే ముందు ముందు మా పార్టీ ఇంకా ఎన్నో పదవుల్ని, ఇంకా ఎన్నో ఎమ్మెల్యే సీట్లని ఎన్డీఏ గవర్నమెంట్తో పొత్తుతో కలిపి ఎన్నో రకాలైన విజయాలు సాధించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మా గోకవరం మండలంలో కూడా అన్న సంతర్పణ కార్యక్రమం చేయడం, అలాగే అన్ని గ్రామాల్లో కూడా జెండా ఆవిష్కరించి, ఎందుకంటే జనసేన పార్టీ అధినాయకుడైన పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము ప్రతి గ్రామంలో కూడా జనసేన పార్టీ జెండాని ఆవిష్కరించి అక్కడ కేకులు కట్ చేసుకుని, అలాగే మండల హెడ్ క్వార్టర్స్ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈరోజు గోకవరాన్ని, జగ్గంపేటలోని, అలాగే గండేపల్లిలోని, కిల్లంపూడిలో కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు ఏర్పాటు చేసి మా జనసైనికులు తోచిన విధంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఉన్న సదుపాయాన్ని బట్టి కొన్ని చోట్ల దుప్పట్ల పంపిణీ కానీ, ఈ హాస్పిటల్స్లో రోగులకి ఫ్రూట్స్ పంపిణీ కానీ, మొక్కలు నాటే కార్యక్రమం కానీ, అలాగా ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలు మా నాయకుడి దగ్గర నుంచి నేర్చుకుని అందరూ కూడా ఈరోజు ఏదో ఒక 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 గ్రామంలో కనీసం పది మందికి సాయపడాలన్న ఉద్దేశంతో ఈరోజు.
అలాగే నా పేరు పదిల మురళీకృష్ణ, గోకవరం జనసేన పార్టీ టౌన్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో గోకవరం మండలంలో గోకవరం గ్రామంలో భారీగా మన పవన్ కళ్యాణ్ గారి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో దానికి అనుగుణంగా మా గోకవరం జనసేన పార్టీ ఒక కృషి చేస్తుందని ఇందు మూలంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇందులో జనసేన జనసేన పార్టీ అధినేత మన పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకు అనుగుణంగానే మేము ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో మన పార్టీని మరింత పటిష్టంగా గోకవరాన్ని తీర్చిదిద్దామని.
గ్రామంలో మా జన సైనికులందరూ కూడా చాలా ఉత్సాహంగా అన్నదాన కార్యక్రమాలు అవి పార్టిసిపేట్ చేస్తున్నాం. అలాగే కేకులు కట్ చేసాం. సాయంకాలం bike rally plus cake cutting చేస్తారు కాబట్టి మన జన సైనికులు, జన మహిళలు, జన సేవకులు అందరూ వచ్చి మన యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయన శుభంగా ఉండాలని, మన దేశానికి కూడా ఆయన సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
దోసపాటి సుబ్బారావు, జగ్గంపేట నియోజకవర్గం, గోకవరం మండలం, గోకవరం టౌన్ యూత్ అధ్యక్షుడిని. అయితే ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారి ఆదేశాల మేరకు గోకవరం గ్రామంలో మా జెండా ఆవిష్కరణ చేసుకుని జన సైనికులు, అభిమానులు మధ్య కేక్ కటి భారీ కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా భారీ అన్నదానం కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు మీద చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఇంకా ఉన్నత స్థాయికి ఉన్నత పదవులు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.